చైనా దేశంలో ఓ వృద్ధుడు తన పిల్లి కోసం తన అంతఃకరణాన్ని మొత్తం ప్రపంచానికి చూపించారు. గువాంగ్డాంగ్ ప్రావిన్స్కి చెందిన 82 ఏళ్ల లోంగన వ్యక్తి తన భార్య మరణించిన 10 ఏళ్లుగా ఒంటరిగా జీవిస్తున్నారు. అయితే అతని ఒంటరితనాన్ని పంచుకున్నది ఒక్కటి, అదే అతని ప్రాణమైన పిల్లి షియాన్బా. వర్షం కురుస్తుండగా వీధుల్లో నలుగురి దృష్టికి కనిపించకుండా అల్లాడుతున్న ఆ పిల్లిని 3 రోజుల పసిపిల్లలతో పాటు కాపాడిన రోజు నుంచి షియాన్బా అతని కుటుంబం అయిపోయింది. ఇప్పుడు జీవితం చివరి అంచులో నిలిచిన లోంగారు ఓ ఆవేదనతో తన ఆస్తి అంతా ఫ్లాట్, పొదుపు డబ్బులు, జీతభత్యాలు ఇవన్నీ ఎవరు షియాన్బాని ప్రేమగా చూసుకుంటారో వారికి ఇవ్వాలని నిర్ణయించారు. కాని సమస్య ఏంటంటే ఆ పిల్లిని నిజంగా ప్రేమించే వాళ్ళకంటే ఆస్తి కోసం దుష్టాచిత్తంతో ముందుకు వస్తున్న వారిని ఎలా గుర్తించాలి? చైనా నెటిజన్లు ఈ వార్తను వైరల్ చేస్తున్నారు. ఒక్కరు కామెంట్ చేస్తూ, ఇంత ప్రేమగా తన పిల్లిని చూసుకునే మనిషి ఎక్కడ దొరుకుతాడు అన్నారు. మరొకరు ఆస్తి వద్దు, నేను షియాన్బాని చూసుకుంటాను అంటూ ఎమోషనల్గా స్పందించారు. అయితే మరికొందరు హెచ్చరిస్తున్నారు, అలాంటి ఆస్తి వితరణలు తర్వాత బంధువుల నుంచి చట్టపరమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంది అని. ఇక కొందరు విచారంతో ఇలా అంటున్నారు, నాకు కూడా పిల్లి ఉంది, నన్ను ఎవరు మర్చిపోతారో కాదులేండి, కాని నేను చనిపోయినా తర్వాత నా పిల్లిని ఎవరు చూసుకుంటారో అనే భయం ఎక్కువగా బాధిస్తుంది. ఇది కథ కాదు, ఓ మానవత్వం గల మనిషి భయంతో చేసిన తపన, పిల్లికి ప్రేమ చూపించే సురక్షిత గుండె కోసం ఓ వృద్ధుడి మౌన వేడుకోలు ఇది.